Hi guys, welcome back to our channel Sona Prasad vibes. మేము అరకు నుండి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న madagada view point దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఈ వీడియోలో madagada view point ఎలా ఉంటుందో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మేము madagada view point దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఈ madagada view point Araku నుండి 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం ఇలా ముందుకెళ్తే ఎదురు రోడ్డు వస్తుంది కదా, ఈ రోడ్డు టర్నింగ్ తీసుకొని మనం నేరుగా 4 కిలోమీటర్ల పైకి వెళ్తే మనం madagada view point దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. madagada view పాయింట్కి వెళ్తానికి చూడండి దారి ఎంత స్ట్రైట్గా ఉందో. మా కారు ఎక్కలేక ఎక్కలేక ఎక్కుతుంది. ఇక్కడ నుండి ఇంకా చాలా దూరం ఉంది. చూస్తున్నారు కదా ఎంత స్లోగా వెళ్తుందో కారు. madagada view పాయింట్కి వెళ్తుంటే చూస్తున్నారు కదా ఇక్కడ సన్ఫ్లవర్స్ ఉన్నాయి. ఈ సన్ఫ్లవర్స్ దాటిన తర్వాత కొంచెం ముందుకు వెళ్తే మనం madagada view పాయింట్కి అయితే వెళ్ళిపోవచ్చు. మా కారు ఎక్కలేక ఎక్కుతుందని చెప్పి నేను దిగిపోయాను. చూడండి కారు ఎంత స్లోగా వెళ్తుందో. ఇప్పుడు మనం madagada view point దగ్గరలోకి అయితే వెళ్ళిపోయాం. చూడండి ఫ్రెండ్స్, madagada view point దగ్గర అయితే వచ్చేసాం. అసలు madagada view పాయింట్కి ఎప్పుడు రావాలంటే ఎర్లీ మార్నింగ్ 5 to 8 లోపు అయితే madagada view point చాలా అంటే చాలా బాగుంటుందంట. ఇక్కడ కొంతమంది ట్రైబల్స్ ఉంటారు, దింసా డ్యాన్స్ ఉంటాయి. సో మేము అరకు రావడానికి చాలా లేట్ అయిపోయింది నైట్. పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ వద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. సో మేము వచ్చేపటికి మధ్యాహ్నం 12 అయింది. చూస్తున్నారు కదా, ఇది దింసా డ్యాన్స్ వేసే ప్లేసు. చూడండి వ్యూ చాలా అంటే చాలా బాగుంది. మిట్ట మధ్యాహ్నం 12కి ఎలా ఉందంటే ఎర్లీ మార్నింగ్ వస్తే ఇంకా సూపర్ ఉండిద్ది. ఇది madagada view point చూస్తున్నారు కదా. ఇప్పుడు madagada view point మొత్తం తిరిగి చూద్దాం ఎలా ఉందనేది. లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, చుట్టూ కొండలు, మధ్యలో మంచు. అదే ఎర్లీ మార్నింగ్ వచ్చి ఉంటే మంచు కొంచెం బాగా ఎక్కువ కనపడేది. మొత్తం ప్రశాంతంగా ఉంది. ఒకసారి madagada view point మొత్తం ఒకసారి తిరిగి చూద్దాం.
వర్షం పడేలా ఉంది, మేఘాలు చూడండి మామూలుగా లేదు. కానీ చూస్తాక మాత్రం చాలా అంటే చాలా ఎంజాయ్మెంట్ ఉంది. ఒక్కసారి కనుక కాలు జారి లోయలో పడితే ఇంకా ఆడ అస్సామే. ఇక్కడ నుండి కింద లోయ ఎలా ఉందో ఒకసారి చూడండి, ఎంత లోయ. ఒక్కసారి కాలు జారిందంటే ఆడి కిందకి వెళ్ళిపోవడమే. కొంచెం జలుబు చేసి గొంతు కొంచెం పోయింది, అందుకే సరిగ్గా మాట్లాడలేకపోతున్నాం. అద్భుతం. ఎర్లీ మార్నింగ్ వచ్చి ఉంటే మేఘాలు కొంచెం కిందకి కనపడాయి. ఇప్పుడు టైం అరౌండ్ 12:30 అవుతుంది, అందువల్ల బాగా లేట్ అయిపోయింది ఈరోజు.
నిన్న మధ్యాహ్నం మేము వైజాగ్ నుండి 2 గంటలకు బయలుదేరితే అరకు వచ్చేపటికి నైట్ 11 అయింది. ఈ దారి మధ్యలో చాలా అంటే చాలానే ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయి. దానికి తోడు ఘాట్ రోడ్ ఎక్కిన తర్వాత అరకు వెళ్ళే దారి మధ్యలో ఒక క్రేను డీజిల్ లేక ఆగిపోయింది. సో ఆ డీజిల్ తీసుకొచ్చి ఆ క్రేన్లో పోసి దాన్ని మూవ్ చేయడానికి సుమారు 2-3 గంటలు టైం పట్టింది. ఆ 2-3 గంటలు మేము అదే ట్రాఫిక్లో ఉండిపోయాం. సో మేము మధ్యాహ్నం 2ంటికి వైజాగ్లో స్టార్ట్ అయినా సరే అరకు వచ్చేప్పటికి నైట్ 11 అయింది. ఆ తర్వాత ఫుడ్ తెచ్చుకొని అక్కడే క్యాంపింగ్ నీరు తీసుకొని నిద్రపోయటానికి నైట్ 1 గంట అయింది. సో మేము ఎర్లీ మార్నింగ్ లెగలైపోయాం కాబట్టి ఈ టైంకి అయితే ఇక్కడికి వచ్చాం. చూస్తున్నారు కదా, ఈ టైంకి వచ్చినా సరే ఇక్కడ వ్యూ పాయింట్ చాలా అంటే చాలా బాగుంది.
కానీ ఈ వ్యూ పాయింట్కి మాత్రం మీరు ఎర్లీ మార్నింగ్ 6 లోపు వస్తే మేఘాలు మనకి దగ్గరలో మూవ్ అయినట్టు కనపడుద్ది. సో మనం వచ్చేప్పటికి 1 గంట అయింది కదా, కానీ 1 గంట అయినట్టు ఉందా? నాకైతే 7-8 అయినట్టు ఉంది. సో చూస్తున్నారు కదా వ్యూ పాయింట్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఈ అరకు మాత్రం ఒక డిసెంబర్ నుండి ఫిబ్రవరి మధ్యలో వస్తే చాలా అంటే చాలా బాగుండిద్ది అనమాట. ఎందుకంటే క్లైమేట్ సూపర్ ఉండిద్ది ఇక్కడ. అరకులో మనకి ఎక్కడన్నా ట్రాఫిక్ ఆగిపోయింది అనుకోండి, సుమారు 2-3 గంటలు పడుతుంది ఆ ట్రాఫిక్ క్లియర్ అవ్వడానికి.
ఎటు చూసినా మంచే, కొండల మధ్యలో, అందులో వర్షం పడేటట్టు ఉంది వాతావరణం. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. అదే ఎర్లీ మార్నింగ్ వచ్చుంటే మనకి ఇక్కడ దింసా డ్యాన్సులు, ఇక్కడ ట్రైబల్స్ కల్చరు ఇవన్నీ కొంచెం కొంచెం కొత్తగా ఉండేది. ఇవేమీ లేవు, అది ఒకటి లోటు. కానీ వ్యూ చూస్తానికైతే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూడండి మెట్లాగా ఉంది, దీని మీద ప్రమిదలు కూడా ఉన్నాయి. సో ఇక్కడ దేవునికి పూజ చేస్తారనుకుంటా. ఈ గ్రౌండ్ మొత్తం ఒకసారి చూడండి. ఇక్కడ దింసా డ్యాన్స్ చేస్తారు. ఎర్లీ మార్నింగ్ మనం 8 లోపు వచ్చి ఉంటే ఇక్కడ దింసా డ్యాన్స్ ఉండేది. ఈ దింసా డ్యాన్స్ చూస్తానికి లేదా వాళ్ళతో కలిసి డ్యాన్స్ చేయడానికి కూడా సమ్ అమౌంట్ అంటూ ఛార్జ్ చేస్తారు. సో దీటి పక్కనే ఇంకో మండపం అయితే ఉంది, అక్కడికి వెళ్దాం. చూస్తున్నారు కదా, ఇక్కడ ఏదో పాకలాగా ఉంది. నాకు తెలిసి ఇది టెంపుల్ అనుకుంటున్నా. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. లోపల దేవుడి పటాలు ఉన్నాయి. సో ఇక్కడ వాళ్ళ లగేజ్ ఉంచుకుంటారనుకుంటా. అటుపక్కనే ఇంకో పాక ఉంది, దాంట్లో ఏమున్నాయని చూద్దాం. ఇక్కడ చూస్తే ఒక పొయ్యి, ఒక రోకలి, అదే రోలు, సారీ, ఒక పొయ్యి, ఒక రోలు, ఇంకా సమ్ ఐటమ్స్ ఏ ఉన్నాయి. ఇవి ఏంటియో మరి. సో వాళ్ళ విధి విధానం కూడా ఎలా ఉండిద్ది అనేది ఇక్కడ చూపిస్తారనుకుంటా. అంటే వాళ్ళు ఎలా ఏమన్నా మసాలాలు ఎలా నూరుకుంటారు, వంట ఎలా చేస్తారు అనేది కూడా చూపిస్తారనుకుంటా. అది మనం ఎర్లీ మార్నింగ్ వచ్చి ఉంటే మనకి తెలిసేది. కాకపోతే బాగా లేట్ అయిపోవటం వల్ల ఎర్లీ మార్నింగ్ రాలేదు. కానీ క్లైమేట్ అయితే బాగుంది. కానీ ఇక్కడ నేను, క్రాంతి, రవీంద్ర తప్ప నుంచి ఇంకెవరూ లేరు. ఇదిగోండి మేము వచ్చిన కారు. ఇది పైకైతే ఎలాగోలా ఎక్కేసింది, కానీ కిందకి ఎలా వెళ్ళిద్ది అనేది కూడా చూడాలి. చాలా రిస్క్ మీద పైకి వచ్చాము.
కానీ బాగానే సేవ్ చేసుకుంటూ పైకి తీసుకొచ్చింది కారు. ఓకే, చూశారు కదా madagada view point, చాలా అంటే చాలా బాగుంది. అదే ఎర్లీ మార్నింగ్ వచ్చి ఉంటే ఇంకా బాగుండేది. ఇప్పటికీ మంచి ఏం తగ్గలేదు, ఒక పక్క వర్షం వచ్చేటట్టుగా ఉంది. ఇప్పుడే ఆ పైనుండి కొంతమంది అయితే వచ్చారు. వీళ్ళు ఇక్కడే ఉండే ట్రైబల్స్. మనం ఇప్పుడు వచ్చే కన్నా ఎర్లీ మార్నింగ్ వస్తే బాగుండిద్ది అని చెప్పి చెప్పారు. సో మేము కిందకైతే వెళ్తున్నాం. కుదిరితే రేపు ఎర్లీ మార్నింగ్ వచ్చి చూస్తాం.
ఎయ్యి కింద కోస్తావా? బాగుంటాయండి అవి. దిగండి.
పండుతూ పచ్చి చూస్తే పొయ్యి కోస్తా కానీ తింటారో తింటారు.
పదండి.
నువ్వు ఉండు,
ఇప్పుడు కోస్తా ఉంటా.
రేజ్ ఎక్కువైపోతుందిరా.
ఏది
పర్లే, రెండు తీసుకురండి.
పండితే తీయండి.
క్రాంతి మా హీరో గారు ఇద్దరు కలిసి
చింతపండు
చింతకాయలు కోసారు. ఈ కాయల్ని మరి నైట్ తింటారా, ఇప్పుడు తింటారా, ఎలా తింటారా మరి?
పచ్చడి చేసుకుంటామయ్యా.
పచ్చడి చేసి.
ఓకే, బాగుంటుంది పచ్చడి, పచ్చి తొక్కు పచ్చడి.
ఎందుకు?
హాయ్ గైస్, చూశారు కదా madagada view point at 12 PM. ఇప్పుడు ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సాప్రాయి వాటర్ ఫాల్స్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.